తాను వరల్డ్ కప్ సెలక్షన్ గురించి ఆలోచించడం లేదని, జట్టు గెలుపునకు తన నుంచి ఇవ్వాల్సిన ప్రదర్శనపై మాత్రమే దృష్టి పెడతానని టీమిండియా యువ ఆల్రౌండర్ విజయ్ శంకర్ తెలిపాడు. nagpur వేదికగా మంగళవారం ఆస్ట్రేలియాతో జరిగిన రెండో వన్డేలో భారత జట్టు విజయంలో విజయ్ శంకర్ కీలక పాత్ర పోషించిన సంగతి తెలిసిందే. అటు బ్యాట్తోనూ ఇటు బౌలింగ్లోనూ విజయ్ శంకర్ మెరవడంతో ఆస్ట్రేలియాపై టీమిండియా రెండో వన్డేలో 8 పరుగుల తేడాతో విజయం సాధించిన సంగతి తెలిసిందే. వన్డేల్లో టీమిండియాకు ఇది 500వ విజయం. 1975లో వెంకటరాఘవన్ సారథ్యంలోని టీమిండియా ఈస్ట్ ఆఫ్రికాపై తొలి విజయాన్ని నమోదు చేసింది. అయితే ఈ తరహా ప్రదర్శనకు కారణం గతేడాది జరిగిన నిదాహస్ ట్రోఫీయేనని విజయ్ శంకర్ చెప్పుకొచ్చాడు. ఆ టోర్నీ వల్లే తాను ఎన్నో విషయాలు నేర్చుకున్నానని చెప్పాడు. మ్యాచ్ అనంతరం విజయ్ శంకర్ మాట్లాడుతూ ప్రస్తుతం ప్రపంచ కప్ బెర్త్ గురించి ఆలోచించడం లేదని, కేవలం తన ప్రదర్శనపై మాత్రమే దృష్టి పెట్టానని చెప్పాడు. నేను గతంలోనూ చెప్పాను, ఇప్పుడు చెబుతున్నాను, ప్రపంచ కప్ సెలక్షన్ గురించి ఆలోచించడం లేదు. ఎందుకంటే దానికి ఇంకా చాలా సమయం ఉంది. ప్రస్తుతం నాకు ప్రతి మ్యాచ్ ముఖ్యమే. నేను కేవలం జట్టు గెలుపునకు తన నుంచి ఇవ్వాల్సిన ప్రదర్శనపై మాత్రమే దృష్టి పెట్టాను. నిజం చెప్పాలంటే నిదాహస్ ట్రోఫీ నాకు ఎన్నో విషయాలను నేర్పించింది అని అన్నాడు. ఆ టోర్నీ తర్వాతే ఒత్తిడిని ఎలా ఎదుర్కోవాలో తెలిసింది. అన్ని వేళల్లో ప్రశాంతంగా ఉండాలనే తత్వం బోధపడింది. తాజా మ్యాచ్లో ఏ సమయంలోనైనా బౌలింగ్ చేయడానికి మానసికంగా సిద్ధమయ్యాను. 44వ ఓవర్ తర్వాత ఎప్పుడైనా బౌలింగ్ చేయడానికి సిద్ధంగా ఉండాలని, అది చివరి ఓవర్ అయినా ఛాలెంజ్కు సిద్ధంగా ఉండాలని నాకు నేను చెప్పుకున్నాను అని విజయ్ శంకర్ అన్నాడు. ఆఖరి ఓవర్లో బుమ్రా చెప్పిన మెలకువలు ఎంతగానో కలిసొచ్చాయి. క్లబ్ cricket లో తప్ప నేనెప్పుడూ చివరి ఓవర్ బౌలింగ్ చేయలేదు. చివరి ఓవర్లో 2 వికెట్లు దక్కడంతో పొంగిపోలేదు. కేవలం ఆ మూమెంట్ను ఆస్వాదించాను అంతే. ఇక రన్అట్ కావడం అనేది cricket లో సాధారణ విషయం. ఆ సమయంలో మళ్లీ క్రీజులోకి వెళ్లే అవకాశం లేదు. దీనిని నేను దురదృష్టం అనుకోను అని విజయ్ శంకర్ చెప్పాడు.